నాకన్నా బెస్ట్ ఈ అబ్బాయి చేస్తాడు అన్నీ నేను బ్యాక్గ్రౌండ్లో ఫాలో అవుతూ ఉంటాను అని చెప్పాను. అలాగే అన్నీ నాతో సంప్రదించి సినిమాని నిజంగా చాలా బాగా తీశారు. ఇది భక్తి సినిమా. ఈ సినిమా ఎన్ని తరాలైనా చూడొచ్చు. ఈ ఈ యుగం ఉన్నంతకాలం ఈ సినిమా ఈ ఇయరే కాదు, ఇలా ఎన్ని సంవత్సరాలైనా చూడొచ్చు. కాబట్టి ఈ సినిమా రమణారెడ్డి గారికి బిగ్ అసెట్. దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఒక వ్యక్తి గురించి చెప్పాలి, అతనే బివి రమణారెడ్డి గారు. నిజంగా ఈ రోజుల్లో దేవుడి సినిమాలు తీసేవాళ్ళు లేరని చెప్పాలి. ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోయారు. ఎందుకంటే దేవుడి సినిమా తీసిన వాళ్ళకి చాలా శోధనలు అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే అది నేను ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే గురువారం సినిమా కూడా నేను ప్రొడ్యూస్ చేశాను. ఎన్ని చేసినా కానీ ఈ థియేటర్లో దొరక్క చాలా ఇబ్బందులు పడ్డాను. కాబట్టి మన ఆర్కే గారికి నేను సభావేదికంగా తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి చిత్రాన్ని ప్రోత్సహించండి. ఎందుకంటే ప్రోత్సహించలేకపోతే దేవుడి సినిమాలు తీసేవాళ్ళు కనుమరుగైపోతారేమో ఒక బాధ నాకుంది.
మీరు అందరు చూడాలని నేను చెప్తున్నాను. నాకు ఈ సినిమా చాలా బాగా వచ్చింది, నేను చూశాను. అలానే ప్రొడ్యూసర్ సార్కి, భానుచంద్ర గారికి నేను thanks చెప్తున్నాను. అలానే ఈ సినిమా ఎంతో చాలా బాగుంది, మీరు అందరు చూడాలి. సాగర్ గారికి, రఘుబాబు గారికి, kavitha గారికి అందరికీ నా నమస్కారము. ప్లీజ్ అందరు ఈ సినిమా చూసి అందరు సంతోషించండి ప్లీజ్. Thanks.
మంత్రివర్యులు మా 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 అనేటటువంటి గర్వంగా చెప్పుకునే మొట్టమొదటి హోమ్ డిపార్ట్మెంటు మా డిపార్ట్మెంటు నా డిపార్ట్మెంట్ అని గర్వంగా చెప్పుకునే నా డిపార్ట్మెంటుకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఆయన, నా తండ్రికి తండ్రికి తగినటువంటి ఒక పెద్ద ఆయన నా వన్నికను ఆహ్వానించి ఒక్క మాట చిటికలో కాకి చేత కబురంపిన విధంగా నేను వెళ్ళి చెప్పినందుకు ఎన్నో ప్రజాశ్రేయస్సు ప్రజా కార్యక్రమాలు ఎన్ని ఉన్నా కూడా ఆ మణికంఠ స్వామి ఆశీస్సులు పొందడానికి, అలాగనే నన్ను ఇలాంటి ఎన్నో చేసి ఈ ప్రపంచానికి ఒక విధంగా చాటి చెప్పు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నా పెద్ద ఆయనకు నేను మాలలో లేకుంటే సాష్టాంగ నమస్కారం చేసేవాడిని. స్వామి శరణమయ్యప్ప.
అద్భుతమైన భక్తుడు.
రియల్గా ప్రేమగా తీసిన పిక్చర్ ఇది. ఎందుకంటే ప్రతి ప్రతి డైలాగ్లోనూ ప్రతి సీన్లోనూ అతను ఆ కెమెరా పక్కన నుంచుని అతను ఫీల్ అయ్యేది మేము చూస్తుంటే నిజంగా అసలు ఈ సినిమా ఎక్కడికో వెళ్ళాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలని మేమందరం, నేను కానీ నా మిత్రుడు suman కానీ లేకపోతే kavitha గారు కానీ ఇందులో ఆర్టిస్టులు అందరూ బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా నా తమ్ముడు రాజేంద్ర ప్రసాద్, అతను నేను డాన్సర్గా పరిచయం చేసినప్పుడు చిన్న కుర్రోడు, మంచి డాన్సర్ అవుతాయా అని అనుకున్నాను. కానీ ఇవాళ అతను ఒక్కొక్క షాట్ తీస్తుంటే నేనే అదిరిపోయాను. ఇంత నాలెడ్జ్ ఎక్కడ సంపాదించావు రాజేంద్ర ప్రసాద్ అంటే, లేదన్నా అది.
చిత్ర దర్శకులు సాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వారందరికీ నా నమస్కారాలు. అన్నారా, మీరు లేటుగా వచ్చారు. డైరెక్టర్ నిర్మాత అరుణ్ రెడ్డి గారు
I T contractor Bhadrachalam, please G T R.
భక్తి సినిమా సినిమా ayyappa మహిమలు అనే మంచి సినిమాని, మణి Manikanta ayyappa మహిమలు, ఒక భక్తుడిగా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ సినిమాపై ఉన్న ప్రేమతో అంటే చాలా కష్ట నష్టాల కోర్చి ఈ సినిమా తీయడం నిజంగా డెఫినెట్గా ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని మంచి సినిమాగా మేము ఇప్పుడు ప్రోమో చూసాము. లక్ష్మీ వినాయక్ గారు మంచి ట్యూన్స్ ఇచ్చారు. అలాగే సాగరన్న నేతృత్వంలో రాజేంద్ర ప్రసాద్ బ్రహ్మాండమైన మంచి డైరెక్షన్ చేశాడు. డెఫినెట్గా ఈయనకు మంచి పేరు రావాలి, అలాగే సినిమాకు డబ్బులు కూడా రావాలని కోరుకుంటున్నాను.
ఒక పోలీసు డిపార్ట్మెంట్లో నిజాయితీగా పనిచేస్తూ ఆయన ఒక సినిమా తీయాలని సంకల్పం చేసిండు కాబట్టి అది కూడా Sri Manikanta Mahimalu అనే పేరు మీద ayyappa స్వామి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది, వంద రోజులు ఆడియో ఆడుతుందని చెప్పని నాకు అభిప్రాయం. ఇది తప్పకుండా సక్సెస్ అవుతుంది. మంచి ఉద్దేశంతో మీరు స్టార్ట్ చేశారు. మనిషికి మంచి అనేది ఉండాలి, ఆ మంచితనమే అన్నిటికీ ఉపయోగపడుతుంది.